హాయ్ హలో అందరికీ. ఒకసారి ఈ రెస్టారెంట్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చిన్న షార్ట్. ఆనందో బ్రహ్మ అని చెప్పేసి అమీర్పేటలో ఉంటుంది అనమాట ఇది. సో మేమేంటంటే వినాయక చవితి టైం వెళ్ళాం కాబట్టి ఇలా వినాయకుడిని రెస్టారెంట్ ఎంట్రన్స్లో పెట్టారనమాట. సో ఏంటంటే బయట కర్రీస్ అమ్ముతున్నారు ఇందులో. ఇదైతే ఇన్సైడ్ అనమాట. అంబియన్స్ బాగున్నాయి. ఇంకో మా ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చుంటున్నారు. మేమైతే ఒక టేబుల్ అట్లా తీసేసుకున్నాము. ఇది అంబియన్స్ చూపిద్దామని చెప్పేసి నేను లోపల అట్లా అట్లా ఫోన్తో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఉన్నారు మా ఫ్రెండ్స్ అంతా. ఎప్పుడు వెళ్ళినా చాలాసార్లు చాలా వీడియోస్లో చూసుంటారు, ఇదే బ్యాచ్ ఉంటుంది. ఫ్రెండ్స్ అంటే అంతే కదా, ఫర్ ఎవర్ కదా. సో ఏంటంటే ఇదిగోండి అందరూ స్మైల్ ఇస్తూ అలా గ్రూప్ ఫొటోస్ అయితే దిగేసాము. అక్కడ ఎవరో సైడ్కి బర్త్డే పార్టీ చేసుకున్నట్టున్నారు. ఆ డెకరేషన్ బాగుందని చెప్పి నేను అట్లా ఇంకెక్కడున్న పిక్స్ దిగేస్తాను కాబట్టి ఇలా ఆనందో బ్రహ్మ అని టైటిల్ దగ్గర నాకు చాలా బాగా నచ్చింది ఆ టైటిల్, అందుకని చెప్పేసి అక్కడ అక్కడ చాలా పిక్స్ దిగాను. అదిగో లోపల డెకరేషన్ కనిపిస్తుంటే అక్కడ ఒక పిక్స్ దిగేశాను. ఇంకా ఫైనల్గా ఫుడ్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. స్టార్టర్స్ చాలా బాగున్నాయి, నాన్ వెజ్ చాలా బాగుంది. పక్కన వెజ్ బఫెట్ ఉంది, బట్ మాకు వెజ్తో పని లేదు. సో అందుకని చెప్పి non veg starters and biryani అయితే కుమ్మేసాము. ఇది మాక్టైల్స్ కార్నర్. సో ఫైనల్గా ఎవరైనా అమీర్పేటలో ఈ రెస్టారెంట్ తెలియకపోతే తెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. Anyways, please subscribe my channel. Thanks for watching and do comment and subscribe. Bye bye.